సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి గుడిబండలో వర్ష సైనిక్ స్కూల్లో అయితే ఉన్నామండి. కరెస్పాండెంట్ అయినటువంటి శ్రీనివాస్ సార్ మనతో పాటు ఉన్నారు. సో ముందుగా సైనిక్ స్కూల్కి ప్రైవేట్ సెక్టర్కి ఉన్న డిఫరెన్స్ ఏంటి సార్?
సార్, ఇప్పుడు సైనిక్ స్కూల్ అనేది కేంద్ర ప్రభుత్వంలో ఉన్న అత్య ప్రతిష్టాత్మకమైన మంచి స్కూల్ అనమాట.
ఓకే
ఇప్పుడు నవోదయ విద్యాలయ, రాష్ట్రీయ మిలిటరీ స్కూలు, సైనిక్ స్కూలు, ఈ మూడు కేంద్ర ప్రభుత్వంలో వాళ్ళు సిక్స్త్ క్లాస్ నుంచి సెకండ్ ఇయర్ వరకు మంచి విద్యను బోధిస్తారనమాట.
ఓకే okay
అంటే మంచి ఎలా అంటారంటే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో ఉన్న అత్యున్నతమైన ప్రభుత్వ పాఠశాల కన్నా అత్యున్నతమైనవి.
ఓకే
బయట ఉన్న స్కూల్కి మా స్కూల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే, డిఫరెన్స్ అంటే ఇక్కడ మేము Navodaya, Sainik school, Rashtriya military school, R I M C Rashtriya Indian military college వంటి కేంద్ర ప్రభుత్వ ప్రతిష్టాత్మకమైన జాతీయ విద్యా సంస్థల్లో ఫిఫ్త్ క్లాస్కి కోచింగ్ తీసుకొని వాళ్ళకి మంచి శిక్షణ ఇస్తాం మేము.
okay ఓకే
అందులో పాస్ అయినే వాళ్ళు సిక్స్త్ క్లాస్ నుంచి సెకండ్ ఇయర్ వరకు మంచి, అంటే ఇప్పుడు కార్పొరేట్ విద్య కంటే ఈ ఈ స్కూల్లో, ఈ సైనిక్ నవోదయ ఆర్ఎంఎస్ స్కూల్లో చాలా బాగుంటుంది ఎడ్యుకేషన్.
okay
ఎడ్యుకేషన్తో పాటు వాళ్ళకి లీడర్షిప్ క్వాలిటీస్ కానీ, వెల్ కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, కంప్యూటర్ ఎడ్యుకేషన్తో పాటు ప్రతి ఒక్కటి ఆరోగ్యము, విద్య అన్నిట్లోనూ చాలా బాగుంటుంది స్కూల్స్.
ఓకే అలాగే ఇలాంటి స్కూల్స్ ఎక్కడ టౌన్స్ ఇలాంటి దగ్గర అయితే నిర్మిస్తుంటారు. మీరు ఇక్కడ నా మారుమూల గ్రామం అయినట్టు గుడిబండలో నిర్మించడానికి కారణం ఏంటి సార్?
సార్, నేను జన్మించింది మడకశిర తాలూకాలో, అంటే ఈ గుడిబండ ప్రాంతంలోనే.
ఓకే ఓకే
మన మారుమూ మారుమూల గ్రామమైన మన ప్రాంతాలలో విద్యార్థులు చాలా వెనుకబడి ఉన్నారు ఇది విద్యలో.
ఓకే
అంటే వీళ్ళు ఎడ్యుకేషన్ తప్ప మనకి వేరే లేదు.
అవును.
మనకి దగ్గర అంటే మన మడకశిర ప్రాంత వాళ్ళు ఎక్కువ మంది వలసలు వెళ్ళిపోతుంటారు బెంగళూరుకి, హైదరాబాద్కి.
బెంగళూరుకు వెళ్ళిపోతుంది.
అలా మనకి బెంగళూరు దగ్గర ఉంది కాబట్టి దాన్ని.
అవును సార్.
సో ఈ పిల్లలు ఏం చేయాలంటే అంటే వాళ్ళ అమ్మ వాళ్ళని వదిలేసి వెళ్ళిపోతారు. సో వీళ్ళకి నెక్స్ట్ ఆప్షన్ ఏముంటుంది, ఇంట్లో ఎవరు చూసుకునే వాళ్ళు ఉండరు. సో వీళ్ళు వచ్చేసి ఈ సైనిక్, నవోదయ, రాష్ట్రీయ మిలిటరీ స్కూల్, ఇప్పుడు కేంద్ర మళ్ళా కేంద్ర ప్రభుత్వ స్కూల్స్ ఇవి. రాష్ట్ర ప్రభుత్వ స్కూల్స్ వచ్చేసి ఏపీఆర్ఎస్, నవోదయ, ఎంజేపీ, ఈ గురుకులం, అంబేద్కర్ గురుకులం వంటి పాఠశాలలో సీట్లు వస్తే వీళ్ళు వీళ్ళు హాస్టల్లో హాస్టల్లో ఉంటారు. మొత్తం అకాడమిక్స్ అంటే బుక్స్ మొత్తం ఫ్రీ,
మొత్తం ఫ్రీగా వాళ్ళు కోచింగ్ తీసుకుంటారు.
ఫుడ్తో సహా ప్రతి ఒక్కటి ఫ్రీ ఉంటుంది వాళ్ళకి.
అవును సార్.
ఇంకా పేరెంట్స్ ఎప్పుడు రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి వచ్చి స్కూల్ దగ్గర వచ్చి వాళ్ళు మాట్లాడించుకుని పోతే సరిపోతుంది. ఇంకా అంటే వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు.
అవును సార్.
వీళ్ళు మంచి విద్య బోధిస్తారు, మంచి ఆరోగ్యం ఉంటుంది, మంచి ఫుడ్ ఉంటుంది. సో వీళ్ళు వాళ్ళ జీవితంలో ఒక బంగారు భవిష్యత్తు నిర్మించుకోవడానికి నేను పునాది వేస్తున్నాను అనమాట. నా నా యొక్క మెయిన్ ఉద్దేశం ఇదే.
అవును సార్.
ప్రతి స్టూడెంట్ మంచి స్కూల్లో మంచి ఎడ్యుకేషన్ పొందాలంటే తల్లిదండ్రులు ఈ ప్రాంతంలో ఫీజులు కట్టలేరు ప్రైవేట్ స్కూల్స్కి.
అవును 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 నిజం సార్.
సో గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి వెళితే వాళ్ళ లైఫ్ సెటిల్ అయిపోతుంది అనమాట. మంచి ఎడ్యుకేషన్ ఉంటుంది, క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు, అందరూ ఎగ్జామ్ రాసి ఆ ఎగ్జామ్లో పాస్ అయిన ఉంటారు గవర్నమెంట్ స్కూల్స్లో.
ఓకే సార్, ఫైనల్గా మీ లక్ష్యం ఏంటి సార్?
ప్రైవేట్ సార్, నా లక్ష్యం వచ్చేసి మన మడకశిర ప్రాంతంలోనే కాదు, శ్రీ సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా, ఉమ్మడి అనంతపురం జిల్లాలో, తెలంగాణ, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థి ఫిఫ్త్ క్లాస్ నుంచి సైనిక్, నవోదయ, రాష్ట్రీయ ఇంటర్ స్కూల్లో చదవాలి, అదే నా లక్ష్యం.
ఉమ్మడి అనంతపురం జిల్లా మొత్తం. మీ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏంటి sir?
Sir, నేను M S C mathematics, bachelor of education B Ed, M S C B Ed చేసినాను.
Okay
నేను చైతన్య నారాయణ వంటి ప్రభుత్వ పాఠశాలలో అత్యున్నతమైన జేఈ మెయిన్స్ అడ్వాన్స్కి మ్యాథ్స్ లెక్చరర్ని.
okay sir.
దాంతోపాటు అత్యున్నతమైన ప్రభుత్వ పాఠశాలలో కొన్ని వైస్ ప్రిన్సిపల్ కూడా పనిచేశాను నేను. దాని తర్వాత నేను ఐఏఎస్, ఐపీఎస్ కూడా ప్రిపేర్ అయ్యాను. Civil service common U P S C civil service కూడా ప్రిపేర్ అయ్యాను.
Okay sir.
Group one interviews వెళ్ళాను. సో దాని ప్రకారంతో ఎడ్యుకేషన్ సిస్టమ్ ఒక అత్యంత బాగుంటుందనే ఉద్దేశంతో నేను ఈ సైడ్ వచ్చేసాను.
Okay sir.
ఇది
అంటే మారుమూల ప్రాంతంలో ఉన్న విద్యార్థులకు ఉన్నతమైన విద్య కోసం మీరు ఇక్కడ వచ్చి స్థాపించారు.
అవునవును అవును నేను ఎడ్యుకేషన్లో నేను అన్నిట్లో బాగున్నాను.
అవును సార్.
సో నా ఎడ్యుకేషన్ని పది మందికి పంచితే వాళ్ళ జీవితాలు బాగు బాగుపడతాయనే ఉద్దేశంతో నేను దీనికోసం.
అదే ఇక్కడ స్థాపించారు. Okay sir, thank you very much sir.
Thank you.
Sir, మీ స్కూల్లో పద్నాలుగు మంది విద్యార్థులు సాధించారు కదా, దాని పట్ల మీ స్పందన ఏంటి సార్?
సార్ పద్నాలుగు మంది కూడా అంటే మేము లిమిట్ స్టూడెంట్స్ని పెట్టుకుంటాం. మామూలు ఇరవై ఒక్క మందితోనే రాపించి అందులో పద్నాలుగు మంది సీట్ రావడం చాలా గర్వించదగ్గ విషయం సార్.
Okay,
ఎందుకంటే ప్రతి తల్లిదండ్రి కూడా ఎన్నో ఆశలు పెట్టుకుంటారు పిల్లల పైన. ఎందుకని ఇప్పుడున్నటువంటి పోటీ ప్రపంచంలో పిల్లల భవిష్యత్తు గురించి తల్లిదండ్రులు ఆలోచిస్తారు. మరి ఆ తల్లిదండ్రుల యొక్క ఆలోచన ఫలితమే మా వర్ష సైనిక్ స్కూల్ ప్రభంజనం సృష్టించడం జరిగింది. ఇది ఈ సంవత్సరమే కాదు సార్, ప్రతి సంవత్సరం కూడా రాను రాను ప్రతి సంవత్సరం కూడా ఇంకా ఎక్కువ మంది స్టూడెంట్స్ను ఎక్కువ సైనిక్ స్కూల్లో సాధించడము మా ఉద్దేశము. మరి ఇంతమంది ఈ సంవత్సరం రావడము ఈ ప్రైవేట్ స్కూళ్ళలోనే ఒక మంచి ఫలితాన్ని మా పాఠశాల రాబట్టడం అందుకు మా ఉపాధ్యాయ బృందం అందరూ కూడా చాలా సంతోషిస్తున్నాం సార్. మరి పంపించినటువంటి తల్లిదండ్రులకు వాళ్ళ పిల్లలకు వాళ్ళ ఆశలు నెరవేర్చామని మా వర్ష సైనిక్ స్కూల్ ఉపాధ్యాయ బృందం అందరూ కూడా thank you sir.
thank you very much sir.
Okay.
మీ అబ్బాయికి సైనిక్ స్కూల్లో సీట్ రావడం పట్ల మీ హ్యాపీనెస్ ఎలా ఉంది సార్?
సార్, నా నా పేరు నా రమేష్, దేవాన్పల్లి. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కొత్తగా పెట్టిన స్కూల్ అనేసి చే- చేర్పించినాము. బాగా చ- చదువు చెప్పి ఆ, మా పిల్లలు సీట్ కొట్టడం చాలా ఆనందంగా ఉంది. మంచి ఫుడ్ కూడా అంతే, ఎంత బాగా చూసుకుంటారంటే నిజంగా మేము మా ఇంట్లో కూడా అట్లా చూసుకోలేదు, అట్లా చూసుకుంటారు. ఎడ్యుకేషన్ను ఎక్కువ ప్రా- ప్రాధాన్యత ఇస్తారు. చాలా బాగుంది సార్.
అవును,
నాకంతా చాలా సంతోషమైంది. సెకండ్ టైం కొట్టినాడంటే నాకే నమ్మలేకపోతున్నాను.
మారుమూల ప్రాంతంలో ఇలాంటి స్కూల్ ఏర్పాటు చేసి సీట్ రావడం పట్ల చాలా హ్యాపీగా అయితే ఉన్నారు.
ఆ, చ- ఖచ్చితంగా సార్.
అవును
ఎందుకంటే మా పల్లెలో మా ఫార్మ, ఎందుకంటే పల్లెలో ఇంత స్కూల్ ఉండదు, చాలా గర్వకారణం సార్.
అవును, ఉంది అన్నదే గర్వకారణం మనకి. అవును సార్.
చాలా.
Okay, thank you.
Gudibanda Varsha Sainik school ద్వారా పిల్లలు విద్యాభ్యాసం చేసి కరస్పాండెంట్ శ్రీనివాసులు గారు మరియు ఉపాధ్యాయులు ప్రత్యేక శిక్షణ అందించి ఈసారి సైనిక్ స్కూల్కు పద్నాలుగు మంది ఎంపిక కావడం చాలా గొప్పతనం. వారి శిక్షణతో మన గ్రామీణ ప్రాంతంలో చాలా ఉపయోగపడుతుంది. పేదలు, నిరుపేదలు ఉన్న ఈ ప్రాంతంలో వాళ్ళ శిక్షణ ఇచ్చి మంచి జాతీయ స్థాయి పాఠశాలలకు పంపించడం చాలా గర్వకారణం. ఈ పాఠశాలలో పిల్లలు చదివి చదివించి మరీ ఉన్నత స్థానాలకు వెళ్లేందుకు తోడ్పడుతుంది. కావున తల్లిదండ్రులు గమనించి చదివించేందుకు అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం.
రెండు వేల ఇరవై ఐదు ఆల్ ఇండియా సైనిక్ స్కూల్ ప్రవేశ పరీక్షలో పద్నాలుగు మంది విద్యార్థులు సీట్లు సాధించారు. సో మా విద్యార్థులందరికీ congratulations to all my students.
Congratulations.